Bigg Boss అనే రియాలిటీ షో ఎంత పాపులర్ అయిందో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఈ షో ఇప్పటి వరకు తెలుగులో త్రీ సీజన్స్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంది. అయితే ఈ షో ఎంత క్రేజ్ సంపాదించుకుందంటే bigboss ధాటికి కొన్ని సినిమాలు విడుదల తేదీలు కూడా వాయిదా పడాల్సి వచ్చింది. అంతలా ఆకట్టుకుంది ఈ షో. ఇక bigboss పోయిన సీజన్కి అయితే నాగార్జున హోస్ట్గా చేశారు. రెండో సీజన్ని నాని, మొదటి సీజన్కి ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించారు. కాగా లేటెస్ట్ సమాచారం ప్రకారం ఈ షోకి క్రేజీ స్టార్ vijay devorakonda హోస్ట్గా వ్యవహరించే ఛాన్సెస్ కూడా ఉన్నాయట. bigboss నిర్వాహకులు ఈ విషయంలో విజయ్ని అడగటం, ఆయన కూడా ఓకే అన్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ bigboss నాలుగో సీజన్కి విజయ్ హోస్ట్గా వ్యవహరిస్తే మాత్రం ఆ రియాలిటీ షోకి మరింతగా క్రేజ్ వచ్చే అవకాశాలు ఉందన్న అభిప్రాయాన్ని సినీ వర్గాలంతా వ్యక్తం చేస్తూ ఉన్నాయి. ఒకవేళ ఈ వార్త కనుక నిజమే అయితే విజయ్ ప్రతి ఇంటి సభ్యుడికి టీవీ ద్వారా మరింతగా చేరువైపోయే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.